హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to my channel Bhagya vlogs and beauty tips. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ ఏంటంటే మా జైత్ర వాళ్ళ స్కూల్కి వచ్చానండి. cultural event అయితే ఒకటి సెలబ్రేట్ చేశారు. ఎవ్రీ ఇయర్ కూడా స్కూల్ ఎండింగ్కి వచ్చేసరికి ఇలాంటి ఈవెంట్ అయితే ఒకటి సెలబ్రేట్ చేస్తారండి. సో పిల్లలందరూ వీటి కోసం ఒక 1 వీక్ ముందు నుంచి కూడా డ్యాన్స్ ప్రాక్టీస్లు అవి చేస్తూ ఉంటారు. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్ద పిల్లల వరకు అందరూ కూడా ఏదో ఒక యాక్టివిటీలో పార్టిసిపేట్ చేసే విధంగా టీచర్స్ అయితే చూసుకుంటారండి. స్టడీ కూడా చాలా బాగుంటుంది. ఇదివరకు అయితే 10th class వరకు ఉండేదన్నమాట. కోవిడ్ రావడం వల్ల 8th, 9th, 10th వాళ్ళని అయితే జాయిన్ చేసుకోలేదండి. మళ్ళీ ఈ ఇయర్ నుంచి 8th, 9th, 10th class వాళ్ళని అయితే జాయిన్ చేసుకుంటారంట. స్టడీ కూడా చాలా బాగుంటుందండి. ఈ స్కూల్ నేమ్ వచ్చి Montessori English medium school అండి. ఈ స్కూల్లో ఎవరైనా జాయిన్ అవ్వడానికి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు సమ్మర్లోనే అడ్మిషన్స్ తీసుకున్నట్లయితే ఫీజు అయితే తగ్గుతుందండి. మాకవారిపాలెం చుట్టుపక్కల ఉన్న స్కూల్స్ అన్నట్ల కంటే ఇది అయితే the best అని చెప్తానండి. ఎందుకంటే స్టడీ పరంగా చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఫీజు కూడా చాలా తక్కువ అండి. ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ పిల్లల్ని చదివించుకోవడానికి చాలా సౌకర్యవంతంగా ఉంటుంది. పెద్ద పెద్ద స్కూల్స్లో జాయిన్ చేస్తే స్టడీ బాగుంటుంది అనుకుంటే అది మీ అపోహేనండి. ఎందుకంటే చిన్న స్కూల్లో కూడా చాలా ఎక్స్పీరియన్స్ ఉన్న టీచర్స్ అయితే ఉంటారు. సో ఇందులో టీచర్స్ అందరూ కూడా నాకు పరిచయం ఉన్న వాళ్ళేనండి. చాలా మంచి నాలెడ్జ్ ఉన్న పర్సన్స్ అనమాట. ఈ స్కూల్లో 10th class చదివిన పిల్లలకి 600కి 595 మార్క్స్ సాధించిన వాళ్ళు కూడా ఉన్నారండి. సో ఏంటో బయట జనాలను చూసి కార్పొరేట్ స్కూల్సే బెటర్ అనేసి జాయిన్ చేస్తూ ఉంటారు. తర్వాత ఫీజులు కట్టలేక తల పట్టుకుంటూ ఉంటారండి. ఫీజు కూడా మిగతా స్కూల్స్తో పోలిస్తే చాలా తక్కువ. సో ఫీజు తక్కువని జాయిన్ చేయొద్దండి. మీరు ఫ్యాకల్టీని ఒకసారి చూసి వీళ్ళ స్టడీని కూడా ఒకసారి అబ్జర్వ్ చేసి అప్పుడు జాయిన్ చేయండి. మీకే అర్థమవుతుంది వీళ్ళు ఎంత ఫ్రెండ్లీ నేచర్గా మాట్లాడతారు, ఎంత కేర్ఫుల్గా ఉంటారు పిల్లల పట్ల అనేది మీకే తెలుస్తుందండి. ఒక్కరోజు స్కూల్కి వెళ్ళకపోయినా ఇంటికి కాల్ చేసి మరీ మీ పాప రాలేదండి, ఎందుకు రాలేదనే రీజన్ కనుక్కుంటారనమాట. స్కూల్ మాన్పించడానికి అయితే అస్సలు ఒప్పుకోరు. అంత మంచి ఫ్యాకల్టీ ఉన్నారండి. పెద్ద పెద్ద స్కూల్స్లో ఫస్ట్ క్లాస్కే ప్రాజెక్ట్ వర్క్లు అవి ఇచ్చి పిల్లల మీద బాగా ప్రెజర్ పెడుతూ ఉంటారండి. దానివల్ల ఇప్పుడు కాకుండా ఫ్యూచర్లో వాళ్ళకి చాలా ఎఫెక్ట్ అవుతుంది. ఈ Montessori school ముఖ్య ఉద్దేశం ఏంటంటే పిల్లల మీద ఎలాంటి ప్రెజరు తీసుకురాకుండా వాళ్ళకి స్టడీ ఏ విధంగా చెప్తే ఇంట్రెస్ట్గా వింటారు అనేది అర్థం చేసుకుని మరీ టీచ్ చేస్తారండి. సో ఎటువంటి భయం లేకుండా ఈ స్కూల్లో అయితే జాయిన్ చేయొచ్చు. అలానే దూరంగా ఉన్న ఊళ్ళ వాళ్ళకి కూడా వెహికల్ ఫెసిలిటీస్ అయితే ఉన్నాయి. ఇప్పుడు ఈవెంట్లోకి వెళ్ళిపోదాము. స్టార్టింగే సరస్వతీదేవి పూజతో టీచర్స్ అందరూ కూడా స్టార్ట్ చేశారు. నెక్స్ట్ చిన్నపిల్లలతో అయితే ఈ విధంగా డ్యాన్స్ చేపించారండి. సో ఇది చమ్కీలా అంగిలేసి సాంగ్ అనమాట. సాంగ్ యాడ్ చేస్తే నా ఛానల్కి కాపీరైట్ పడుతుందనమాట.
అందుకోసమని సాంగ్ని మ్యూట్లో పెట్టేశాను. నెక్స్ట్ సాంగ్ వచ్చి కళ్ళజోడు కాలేజ్ పాప అనమాట. పిల్లలందరూ కూడా జీన్ ప్యాంట్లు అవి వేసుకుని చాలా చక్కగా డ్యాన్స్ అయితే చేశారు. ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా డ్యాన్స్ కానీ, సాంగ్ కానీ, స్పీచ్ కానీ, లేదంటే వాళ్ళు నేర్చుకున్న రైమ్స్ కానీ స్టేజ్ ఎక్కి వాళ్ళు చెప్పే విధంగా అయితే టీచర్స్ మోటివేట్ చేశారనమాట. దీనివల్ల పిల్లలకి వాళ్ళకున్న స్టేజ్ ఫియర్ అంతా కూడా పోతుంది. సో దీనివల్ల పిల్లలు ఎలాంటి సిచ్యువేషన్లో అయినా కూడా ధైర్యంగా మాట్లాడగలుగుతారు. ఈ సాంగ్ కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత పిల్లలు ఒక స్కిట్ అయితే వేశారు. ఆ స్కిట్ కూడా చాలా బాగుందన్నమాట. చాలా ఫన్నీగా అనిపించింది. పరమానందయ్య గారి శిష్యులు అనమాట. సో మన చిన్నప్పటి నుంచి చదువుకుంటున్న స్టోరీ అండి పరమానందయ్య గారి శిష్యులు. ఎంత కామెడీగా అనిపిస్తుందో. సో చాలా వీడియోస్ అయితే షూట్ చేశానండి. వీడియో ఫుల్గా పెట్టినట్లయితే చాలా లెంతీ అయిపోతుంది. నెక్స్ట్ వీడియో చూడాలనే ఇంట్రెస్ట్ కూడా పోతుందన్నమాట. సో అందుకోసమని హాఫ్ హాఫ్ వీడియోస్ మాత్రమే పెట్టాను. ఈ చిన్నపిల్లల డ్యాన్స్ పర్ఫార్మెన్స్ కంప్లీట్ అయ్యేసరికి చాలామంది పేరెంట్స్ అయితే రావడం జరిగింది. వాళ్ళందరికీ కూడా స్నాక్స్ అయితే ఇచ్చారు స్కూల్ మేనేజ్మెంట్ వాళ్ళు. ఆ తర్వాత పిల్లలందరూ కూడా స్టేజ్ ఎక్కి ఒకరి తర్వాత ఒకరు సాంగ్స్ కానీ రైమ్స్ కానీ పాడుతూ ఉన్నారు. అందరూ చక్కగా ఎక్కడా తడబడకుండా పర్ఫామ్ చేశారు. ఈ ఇయర్కి అయితే ఇలా సెలబ్రేట్ చేశారండి. నెక్స్ట్ ఇయర్ ఇంకా గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తారని అనుకుంటున్నాను. నెక్స్ట్ పిల్లలందరితో ఒక చిన్న స్కిట్ అయితే వేపించారండి. ఆ స్కిట్లో చాలా పెద్ద మెసేజ్ అయితే ఉంది. మనం ఎక్కడికైనా ట్రావెల్ చేసేటప్పుడు బస్సులో ఉన్నప్పుడు వికలాంగులు కానీ, వృద్ధులు కానీ, లేదు అంటే ప్రెగ్నెంట్ లేడీస్ కానీ, చిన్నపిల్లల్ని ఎత్తుకున్న ఆడవాళ్ళు కానీ, ఇలా ఎవరైనా వచ్చినట్లయితే కూర్చోమని వాళ్ళకి సీట్ ఇచ్చేసి మనం నుంచోవాలనే ఒక మంచి మెసేజ్ ఉన్న స్కిట్ని అయితే వేశారండి. నాకైతే ఈ స్కిట్ చాలా బాగా నచ్చింది. పిల్లలందరూ కూడా చాలా చక్కగా యాక్ట్ చేశారు. సో ఈ స్కిట్ నాతో పాటు మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. సో ఈ స్కూల్ కోసం అయితే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అంతా కూడా షేర్ చేసుకున్నాను. ఈ స్కిట్ తర్వాత సార్ పిల్లలందరినీ క్వశ్చన్స్ అయితే అడగడం స్టార్ట్ చేశారు. వీళ్ళందరూ కూడా టక్ టక్మని ఎక్కడా తడబడకుండా ఆన్సర్స్ అయితే చెప్పేశారు. ఈవెంట్ అయితే ఎక్కడా బోర్ కొట్టకుండా కండక్ట్ చేశారండి. ఒక డ్యాన్స్ పర్ఫార్మెన్స్, ఒక స్కిట్, మరొక డ్యాన్స్ పర్ఫార్మెన్స్, మరొక స్కిట్, ఇలానే ఈవెంట్ని అయితే కంప్లీట్ చేశారు. అందరూ చిన్నపిల్లలే కాబట్టి నిద్రకైతే అసలు ఆగలేరండి. సో 9 కల్లా మొత్తం అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చినట్లయితే డెఫినెట్గా ఒక లైక్ చేసి మీలో ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే డెఫినెట్గా షేర్ చేయండి. అలానే ఇంతకు ముందు ఉన్న వీడియోస్ మీకు యూజ్ అవుతాయా అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే నేను పెట్టే వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. సో లాస్ట్లో చేసి మా జైత్రతో పాటు మిగతా పిల్లలందరికీ కూడా యాక్టివిటీలో పార్టిసిపేట్ చేసినందుకు ఒక సర్టిఫికెట్, అలానే ప్రోగ్రెస్ రిపోర్ట్ కూడా ప్రిన్సిపల్ సార్ అందజేశారు. ఈ వీడియోనైతే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. లాస్ట్ వరకు చూసినందుకు మీ అందరికీ thank you so much.